ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈరోజు మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులు వినడం వలన బాబాగారు దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరుతాయి అనే ఆనందంతో పాటు గారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారనే నమ్మకం కూడా మనకి కలుగుతుంది. మన నిత్య జీవితంలో ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి, ఆ సమస్యల నుండి మనం ఎలా బయటపడాలో, సమర్థ సద్గురు సాయినాథుని అనుగ్రహం మనం ఎలా పొందాలో, ఇలా ఎన్నో మంచి విషయాలను బాబాగారి అనుగ్రహంతో మనం తెలుసుకోగలుగుతున్నామండి. బాబాగారి మీద నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో మనకున్న సమస్యలన్నీ తీరాలని ఆ సాయి తండ్రిని వేడుకుందాం. ఎవరికి ఇష్టమైన రూపంలో ఆ గురువుని సేవిద్దాం. గురువారం రోజున బాబాగారిని పూజించటం మనకి కలిగిన మంచి అవకాశం అండి. దానికోసం ఎంతో గొప్పగా పూజ చేయమని బాబాగారు ఎప్పుడూ మనకి చెప్పలేదండి. భక్తితో బాబాగారి పాదాల దగ్గర ఒక పువ్వు సమర్పించిన, ఆ సాయి తండ్రిని మనసారా మనం తలుచుకున్న బాబాగారికి ఎంతో ఇష్టం. ఒక మట్టి దీపం వెలిగించిన సాయి తండ్రి ఎంతో ఆనందిస్తారు. మన కష్టమేమిటో గురువారం రోజున బాబాకి దీపారాధన చేసి చెప్పుకుంటే బాబా అనుగ్రహిస్తారు. బాబా నా కష్టాన్ని తీర్చండి అని బాబా దగ్గర మనం చెప్పుకుంటే బాబా తండ్రి మన సమస్యకు తగ్గ పరిష్కారాన్ని మనకి చెబుతారు. మనకు ఉన్న ఎంత పెద్ద కష్టమైనా సరే ఎలా తొలగిపోతుందో మనమే నమ్మలేము. అప్పటి వరకు మనం పడిన ఆ కష్టమంతా కూడా ఒక్క క్షణంలో మన నుండి దూరమైపోతుంది. అయి తండ్రి మన జీవితంలో అంత అద్భుతం ఎలా చేశారా అన్నది కొంచెం కూడా మనకి అర్థం కాదు. మంది జీవితాలలో సాయి తండ్రి ఎన్నో అద్భుతాలను చేశారు. ఉద్యోగం లేనటువంటి వారికి కూడా ఉద్యోగం వచ్చింది. మంది సంతానం లేదని బాధపడే వారికి సంతానాన్ని అనుగ్రహించారు. భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు సమస్య పోయి వారి కలిసి సంతోషంగా ఉండటం, ఆరోగ్యం లేక బాధపడే వారికి ఆరోగ్యాన్ని ప్రసాదించటం, ఇష్టపడిన వారితో మన వివాహం జరగటం, ఇలా ఎన్నో బాబాగారి అనుగ్రహంతో జరిగాయి. ఈ అనుగ్రహం బాబాగారి భక్తులమైన మన అందరిపైన కూడా ఉంది. అందుకనే మనం బాబాగారి మీద భక్తి శ్రద్ధలతో మనకు ఉన్న కష్టం తొలగిపోవాలని ఆ తండ్రి పైన నమ్మకంతో భక్తి శ్రద్ధలతో మనం ఆ తండ్రిని గురువారం రోజున పూజించాలి. అలాగే గురువారం రోజున బాబాగారి దర్శనం పొందేవారు ఎన్నో లక్షల మంది ఉంటారు. అంటే అదృష్టాన్ని మనందరికీ కూడా ప్రసాదించమని మన సాయి భక్తుల అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నానండి. బాబాగారి మీద నమ్మకంతో భక్తితోటి పాదాలను తాకి ఆ తండ్రి చెప్పే మాటలను శ్రద్ధగా ఆలకిందాం. తల్లి, నీ కష్టాలను తొలగించి నువ్వు కోరుకునే శుభవార్తను నీకు చెప్పాలి అని నేను అనుకుంటున్నానమ్మా. తల్లి, నీ తండ్రిగా నీ మంచిని నేను కాక ఇంకెవరు చూసుకుంటారు? డా, నాపై పూర్తి నమ్మకాన్ని ఉంచు, నీకు అంతా మంచే చేస్తాను. నీ మనసులో ఎన్నెన్నో ఆలోచనలు, జరుగుతుందా లేదో అనే అనుమానం ఒకవైపు, జరగకపోతే నా జీవితం నా బిడ్డల జీవితం ఎలా ఉంటుందో అనే భయం మరొక వైపు, మనసులోని ఆలోచనలతో ఊగిసలాటలతో నీకు కొద్దిగా సంతోషమైన మనసుకి శాంతి అనేది ఏమాత్రం లేకుండా పోయిందమ్మా. ఈ ఆలోచనలతో నిద్రకు కూడా దూరమయ్యావు. నీ మనసులోని సంఘటనలతో తల్లి నాపైన పూర్తి నమ్మకాన్ని కూడా ఉంచలేకపోతున్నావు. కానీ బిడ్డ, ఒక్క విషయాన్నైతే నీతో చెబుతున్నానమ్మా. కానీ ఒక్క విషయాన్ని నీకు చెప్పగలను. నీకు ఏది మంచిదో, నువ్వు ఏది కోరుకుంటున్నావో నేనే నీ విషయంలో అది జరిపిస్తాను అని తప్పకుండా నన్ను నమ్ము. తప్పకుండా నీ జీవితంలో నువ్వు కోరుకునే మార్పు నీకు వస్తుందమ్మా. అది నీ జీవితాన్ని మార్చే మంచి మార్పుగా నువ్వు గుర్తించు. బిడ్డ, నీకు ఎప్పుడూ కూడా నేను అసత్యమనేది చెప్పను. అబద్ధం చెప్పవలసిన అవసరం నాకు లేదమ్మా అన్న సత్యాన్ని నువ్వు గ్రహించు తల్లి అని అయితే మన బాబాగారు చాలా చక్కటి సందేశాన్ని మనకు తెలియజేశారండి. మన సాయి తండ్రి భౌతిక శరీరంతో వారు వాడినవి, మన సాయి తండ్రి తాకిన గొప్ప విలువైన వస్తువులను మన ముందు ఉంచారు. బాబాగారిని పూజించే ప్రతి ఒక్కరి హృదయంలోనూ బాబాగారి పాదుకలు మెదులుతూనే ఉంటాయి. బాబాతో తన బిడ్డలకు ఉండే అనుబంధం అటువంటిది. అలా మన సాయి తండ్రి వాడినటువంటి, మన ముందు ఉంచినటువంటి అద్భుతమైన అమూల్యమైన గురు వస్తువులను మనసులో తలుచుకుని మన కష్టమేమిటో సాయి తండ్రితో చెప్పుకుంటే బాబాగారి నుంచి మంచి పరిష్కారం అనేది మనకి తప్పకుండా లభిస్తుంది. బాబాగారు మనకి ఏం చెప్పారో భక్తితో వినండి ఫ్రెండ్స్. నమ్మకంతో ఆ ప్రకారంగా చేసి చూడండి. మన జీవితంలో ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే ఖచ్చితంగా అది తొలగిపోతుంది. నమ్మకంతో ప్రయత్నం చేయండి. ఇప్పుడు బాబాగారు మన ముందు ఉంచినటువంటి విలువైన మన సాయి తండ్రి ఉపయోగించిన ఆ అద్భుతమైన వస్తువులు ఏమిటి అంటే ఈ బాబాగారి పాదరక్షలు. గురుపాదుకులు ఎప్పుడు మనసులో ఎప్పుడూ మెదిలే వారికి ఎప్పుడూ మనసులో సంతోషం కలుగుతుంది అని బా మన బాబాగారు చెబుతున్నారు. బాబాగారు ఉపయోగించిన ఆ పాదరక్షలు మన మనసులో తలుచుకున్నట్లయితే సమస్య ఏమిటో మనం మన బాబాగారితో చెప్పుకున్నప్పుడు తప్పకుండా మనకు బాబాగారి నుంచి సమాధానం అనేది దొరుకుతుంది. రెండవది, బాబాగారు తన పరమ పవిత్రమైనటువంటి సహధర్మచారిగా భావించిన గురుతుల్యమైనటువంటిది ఇటుకురాయి. ఇటుకని మనసులో తలుచుకుని బాబాగారిని మన సమస్యకు సమాధానం చెప్పమని, మన సమస్య ఎలా తొలగిపోతుందో దారి చూపించమని బాబాగారిని వేడుకున్నట్లయితే తప్పకుండా బాబాగారు మన సమస్యకి ఒక మార్గాన్ని చూపిస్తారు. మొదటిగా బాబాగారి పాదరక్షలు మనసులో తలుచుకుని బాబాగారి పాదకులను మనసులో ధ్యానించుకుని మన కోరిక ఏమిటో బాబాగారితో చెప్పుకుని బాబాగారు మనకి చెప్పే సమాధానాన్ని మనం తెలుసుకుందాం. మనసారా నన్ను తలుచుకుంటూ నా పాదరక్షలను తాకిన నీకు నా మాటగా ఇది చెబుతున్నానమ్మా నీకు. తల్లి, నీ ఆలోచనల వలన ఈ సమస్యలను నువ్వు ఎదుర్కొంటున్నావు. ఇప్పుడు కూడా నీ ఆలోచనల వలన ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నావు. నువ్వు స్థిరంగా నిర్ణయం తీసుకోలేకపోవటం వలన నువ్వు ఎలాంటి బాధలను అనుభవిస్తున్నావు. నీ ముందుకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు నువ్వు నిర్ణయం తీసుకుంటావు. అయితే ఆ నిర్ణయానికి నువ్వు ఎక్కువ సమయం కట్టుబడి ఉండలేవు. మరుక్షణమే ఇంకొక ఆలోచన చేస్తావు. నేను ఇంతకంటే మంచి జీవితం జీవించాలి, మరొక నిర్ణయం తీసుకోవాలి అనుకుంటూ నీ నిర్ణయం పదే పదే మార్చుకుంటూ ఉంటావు. ఇలా నీ నిర్ణయం మార్చుకోవటం వలనే ఇంత దుఃఖాన్ని అనుభవిస్తున్నావమ్మా. ఈ దుఃఖం వలన నీకు మనశ్శాంతి కూడా లేకుండా పోతుంది. నా వద్దకు వచ్చినప్పుడు, బాబా నేను ఎందుకు ఇలా చేస్తున్నాను, నా ఆలోచనలు ఎందుకు స్థిరంగా ఉండటం లేదు, నా జీవితం ఎప్పుడు బాగుపడుతుంది, నేను అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాను, నా అనారోగ్య సమస్యలు ఎప్పుడు తొలగిపోతాయి, మా భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు తీరిపోతాయి, మా బిడ్డలతో కలిసి మేము ఎప్పుడు సంతోషంగా ఉండగలము, పదే పదే నువ్వు నన్ను అడుగుతున్నావు కదా తల్లి. ఒక క్షణకాలం పాటు మనసును స్థిరం చేసుకుని కొత్తగా వినమ్మా, నీ సమస్యకు నేను తప్పకుండా పరిష్కారం చూపిస్తాను. బిడ్డ, నీ మనసును ముందు స్థిరపరుచుకో, అప్పుడు నీ ఆరోగ్యం క్రమంగా మార్పు వస్తుంది. అప్పుడు నీ జీవిత భాగస్వామిలో కూడా మంచి మార్పు వస్తుంది. నీ కుటుంబంలో మంచి మార్పు చూసేందుకు ఎక్కువ సమయం కూడా పట్టదు. ప్రతిరోజు నువ్వు నన్ను దర్శించేందుకు నా దర్శనము, నా స్పర్శనము, నా నామస్మరణ ఎంతగానో నీకు మేలు చేస్తాయి. కానీ నీ మనసులోని ఆలోచనలు నా దగ్గరికి రాకుండా పదే పదే నిన్ను బాధిస్తున్నాయి. కొన్ని క్షణాలైనా నీ ఆలోచనలను విడిచిపెట్టు. నా వైపు చూసేందుకు కొంచెం ప్రయత్నం చెయ్యి. నా సన్నిధిలో నీకు మనశ్శాంతి, శాంతత, నీ సమస్యకు తగిన పరిష్కారము లభిస్తుంది తల్లి. నువ్వు అనుకున్నట్లుగానే నీ సమస్యలే నిన్ను ఎంతగానో బాధిస్తున్నాయమ్మా. వాటి నుండి బయటపడేందుకు నువ్వు కూడా ప్రయత్నించాలి కదా తల్లి. బిడ్డ, మరి నీ ప్రయత్నం ఏమైపోతుంది? నిరంతరము నీ సమస్యలనే తలుచుకుంటూ వాటిలోనే ఉండిపోతున్నావు. కానీ నీ సమస్యను ఎప్పుడైనా నాకు విడిచిపెట్టావా? నేనే వాటిని చూసుకుంటాను అనే నమ్మకంతో నువ్వు ఉన్నావా? నాపై పూర్తి నమ్మకంతో నువ్వు ఉన్ననాడు నీ సమస్య నిన్ను ఏమీ చేయదు. ఇప్పటికైనా తల్లి, స్థిరంగా ఆలోచించు. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నావు అంటే ఆ నిర్ణయానికే కట్టుబడి ఉండు. మంచైనా చెడైనా నీ నిర్ణయాన్ని నాకు అప్పగించు, నేనే నీ బాధ్యతను చూసుకుంటానమ్మా అని మన సాయి తండ్రి పాదరక్షలు తాకిన వారి గురించి మన సాయి తండ్రి ఇస్తున్నటువంటి అద్భుతమైన మాట సందేశము. ఫ్రెండ్స్, మనం తీసుకునే నిర్ణయాలలో స్థిరమైన ఆలోచన తీసుకోమని మన బాబాగారు మనతో చెబుతున్నారండి. అలాగే కుటుంబ సమస్యల వలన ఆలోచన సరిగ్గా లేక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు గురువారం నాడు బాబాగారి దర్శనం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది అని బాబాగారు గురుపాదుకలు తాకిన వారి గురించి ఈరోజు బాబాగారు అనుగ్రహిస్తున్నటువంటి గొప్ప సందేశమండి. అలాగే కుటుంబ సమస్యలతో సతమతమవుతున్న వారు ఎవరైనా సరే ప్రతినిత్యము కూడా సాయి చాలీసా చదువుతూ నలభై ఒక్క రోజుల పాటు మన ఇంట్లో అయినా బాబాగారి సన్నిధిలో అయినా సరే దీపారాధన చేస్తే మన కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయని, మనం కోరుకునే మంచి మార్పు చూస్తాము అని మన సాయినాథుడు తన సాయి పాదుకలను తాకిన వారి గురించి తెలిపిన మంచి సందేశమండి. ఇప్పుడైతే తన గురు స్వరూపమైన ఇటుకురాయి తాకిన వారికి బాబాగారు చెబుతున్న ఆ సందేశమేమిటో తెలుసుకుందామండి. తల్లి, నాకు ఇష్టమైన పనులు చేయటానికి నువ్వు చాలా ఉత్సాహాన్ని చూపిస్తావు. నువ్వు ఇటుక రాయినే తాకుతావని కోరుకుంటావని నాకు తెలుసమ్మా. ఎందుకంటే నీకు ధైర్యం కూడా చాలా ఎక్కువ. నువ్వు జీవితంలో ఎన్నో పెద్ద పెద్ద సమస్యలను ఎదుర్కొన్నావు, వాటితో పోరాడావు కూడా. ఇప్పుడైతే నువ్వు చాలా ఎదుర్కొంటున్న చాలా పెద్ద సమస్య, దాన్నే మార్చేసిన చాలా పెద్ద సమస్యని ఎదుర్కొంటున్నావమ్మా. ఈ జీవితంలో ఆనందమైన సంతోషమైన ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న సమస్య వలనే నీ జీవితంలోకి రాబోతుంది. ఈ కఠినమైన ఈ పరీక్షలో నువ్వు ఓడిపోతావనే ఆలోచనతోటి మనసులో నువ్వు చాలా బాధపడుతున్నావు కదమ్మా. నాకు నీ మనసులోని బాధంతా కూడా నాకు తెలుసమ్మా. నీ ఆలోచన కూడా నాకు అర్థమవుతుంది. అయితే తల్లి, నేను ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పదలుచుకున్నాను, శ్రద్ధగా విను. తల్లి, ఇంతకు ముందు నువ్వు ఎన్ని సమస్యలను ఎదుర్కొన్నావు? అయితే వాటి ముందు ఇప్పుడు నువ్వు పడుతున్న సమస్య అంత పెద్దది కాదు అని నువ్వు గుర్తుపెట్టుకో. నీ ప్రతి సమస్యలోనూ నీకు నేను తోడుగా ఉన్నాను అని నువ్వు నమ్మావు. నాడు నేను నీకు సహాయం చేసిన విషయాన్ని కూడా బాగానే గుర్తుపెట్టుకున్నావు. మరి ఈ రోజు ఎందుకు తల్లి ఇంత బలహీనంగా ఆలోచిస్తున్నావు? నీ మనసును బాధ పెట్టే ఆ విషయాలు నాకు తెలియదు అని ఎలా అనుకుంటున్నావు? ముఖ్యంగా నువ్వు ఎదుర్కొంటున్న ఈ సమస్య నీ హృదయాన్ని పిండివేస్తుంది. నీ మనసులోని బాధను మరింతగా నువ్వు అనుభవిస్తున్నావు. ఎందుకంటే తల్లి, ఈ సమస్య నీ జీ నీ బిడ్డల జీవితంతో ముడిపడి ఉందని. కానీ తల్లి, కొద్ది రోజులలోనే నీవు నీ బిడ్డలు ఈ సమస్య నుండి బయటపడతారు. కొద్ది రోజులలోనే నువ్వు ఈ సమస్య నుండి బయటపడటం కోసం నీకు ఏవి అవసరమో అవన్నీ కూడా నేనే చేస్తాను. నీకు నా పైన పూర్తిగా నమ్మకం ఉంది అని నాకు తెలుసు. నీ నమ్మకాన్ని నేను ఎప్పుడూ కూడా వమ్ము చేయనమ్మా. తల్లి, నా బిడ్డల అవసరాలను నేను కాక మరి ఎవరు చూసుకుంటారు? తల్లి, ఎప్పటిలాగానే నా పైన నమ్మకం, విశ్వాసం ఉంచమ్మా. నీకు మంచి జరగటం కోసం నువ్వు ఏది కోరుకుంటున్నావో నేనే నీకు తప్పకుండా ప్రసాదిస్తానమ్మా. నువ్వు కాపాడుకునేందుకు సప్త సముద్రాల అవతలైనా సరే నేను నీతోనే ఉంటానమ్మా. తల్లి, ఒక్కసారి నువ్వు గుర్తు చేసుకో అమ్మా. నీ అంతట నువ్వు నా దగ్గరికి రాలేదు, నేనే నా దగ్గరకు నిన్ను తెచ్చుకున్నాను. అటువంటప్పుడు తల్లి, నీ మంచి చెడులను, నువ్వు కోరుకున్న వాటిని నేను కాక మరి ఎవరు నీకు అందిస్తారమ్మా? మరొకటి ఏమిటి అంటే తల్లి, ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న ఈ పెద్ద సమస్య నీ నుండి దూరమై నువ్వు కోరుకున్నటువంటి ఆ శుభవార్తను త్వరలోనే వింటావమ్మా. నువ్వు ఎదుర్కొన్నటువంటి ఈ సమస్య నుండి బయటపడతావు. తల్లి, నువ్వు ఈ ఇటుకరాయిని కోరుకున్నప్పుడే నీ సమస్య తీరిపోయిందమ్మా. ఎందుకంటే ఈ ఇటుకరాయి నాకు గురుతుల్యమైనది. ఇటువంటి ఇటుకరాయిని నువ్వు కోరుకున్నప్పుడు నాపై నీకు ఎంత నమ్మకం ఉందో నాకు అర్థమవుతుందమ్మా. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న ఈ సమస్య వలన నీతో ఉన్నవారు, నీ చుట్టుపక్కల ఉన్నవారు కూడా నిన్ను దూరంగా ఉంచారు. కానీ బిడ్డ, దీనికి నువ్వు అసలు బాధపడవలసిన అవసరం లేదమ్మా. నీ కుటుంబ సభ్యులు నిన్ను ఎంతో కాలం దూరంగా ఉంచలేరు. నీ సమస్య తొలగిపోయి రోజున వాళ్ళంతట వాళ్లే నీ దగ్గరకు వస్తారు. తనాన్ని గురించి, నీ తెలివితేటల గురించి వాళ్లే ఎంతో సంతోషంగా చెప్పుకుంటారు. కానీ ఆ రోజు కూడా నువ్వు పొంగిపోవద్దు. ఎందుకంటే నీ సమస్యలన్నీ తీరిపోయాయి అంటే దానికి కారణమేమిటో కూడా నీకు తెలుసు కదమ్మా. మరి నేను నీకు తోడుగా ఉన్నాను అనే విషయాన్ని గుర్తు చేసుకుంటూ నీ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలో అని ఆలోచిస్తూ నాపై నమ్మకంతో ప్రయత్నించు. నీ సమస్య నుండి బయటపడేందుకు తండ్రిగా నీకు మార్గాన్ని చూపిస్తాను. నువ్వు ఎదుర్కొంటున్న సమస్య ఏదైనప్పటికీ నా దగ్గరకు రానంత వరకే అది సమస్యగా ఉంటుంది. నా దగ్గరకు వచ్చిన తర్వాత అది నీకు సంతోషంగా మారుతుందమ్మా. నీ జీవిత భాగస్వామి నీ నుంచి చాలా కాలంగా దూరంగా ఉంటున్నాడు కదా. బిడ్డలు కూడా నీ నుంచి చాలా కాలం దూరంగా ఉంటున్నారు. నీ తల్లిదండ్రులు కూడా నీ నుంచి దూరంగా ఉంటున్నారు. ఇలా నువ్వు ఎదుర్కొంటున్న ఏ సమస్యకైనా సరే నేను తప్పకుండా పరిష్కారం చూపిస్తానమ్మా. ఈ సమస్య తీరేందుకు నువ్వు చేయవలసింది ఏమంత పెద్ద కష్టమేమీ కాదు. భక్తి శ్రద్ధలతో తొమ్మిది గురువారాల పాటు గురు దర్శనం చేసుకో. నీకు దత్తాత్రేయుని దర్శనం నీకు చాలా మంచి చేస్తుంది. దత్త స్వరూపమైన సాయి మందిరాన్ని దర్శించి సాయి పాదాలను మనసులో తలుచుకుని నీ సమస్య తీరుతుంది అనే నమ్మకంతో ఉండు. తప్పకుండా నీ సమస్యకు నీకు పరిష్కారం లభిస్తుంది. అలాగే గురువారం నాడు నా సన్నిధానానికి వచ్చినప్పుడు పసుపు రంగు పుష్పాలను నాకు సమర్పించమ్మా. పసుపు రంగు గురువుకి ఎంతో ప్రీతికరమైనవి. అది నీ గురుదోషాలన్నిటినీ తొలగించి సద్గురువు అనుగ్రహాన్ని కలిగిస్తుంది. అలాగే తల్లి, తొమ్మిది గురువారాల పాటు పసుపు రంగు ఒత్తులతో ఇంట్లో కానీ నా సన్నిధానంలో కానీ దీపారాధన చేయి తల్లి. నీకున్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. నీ కుటుంబానికి ప్రశాంతత లభిస్తుంది. అలాగే నీకు సంతోషము లభిస్తుంది. సదాకాలం నీకు తోడుగానే ఉంటానమ్మా. నా రక్షణ నీకు జీవితకాలం ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తుంది అని ఇటుకురాయి తాకిన బాబా భక్తులకి బాబా ఆశీర్వాదంతో ఇస్తున్న మాట. మన నిత్య జీవితంలో మనం ఎన్ని రకాల సమస్యలు పడుతున్నా, ఎన్ని రకాల బాధలు పడుతున్నా, ఎన్ని కష్టాలు పడుతున్నప్పటికీ మన సాయినాథుడి వద్ద మన సమస్యకు సమాధానం దొరకకుండా ఉండదు. మన సాయి తండ్రికి తెలియని రహస్యం లేదు ఫ్రెండ్స్. బాబా చెప్పలేని సమాధానం కూడా ఏదీ లేదు. సద్గురువులను ఆశ్రయించిన తర్వాత మనం చింతించవలసిన అవసరం కూడా లేదు. మన సమస్య ఏమిటో మనం బాబాగారితో చెప్పుకున్నప్పుడు మన సమస్య ఏమిటో, మనం ఆ కష్టం నుండి ఎలా బయటపడాలో మనకు బాబాగారే స్వయంగా తెలియజేస్తారు. బాబా తండ్రి ఎన్నో సందర్భాలలో ఎంతో మందికి తన దర్శనాన్ని అందించారు. వాళ్ళ కష్టాలని కూడా తీర్చారు. ముందుగా సాయి తండ్రి మీద అపారమైన నమ్మకము, విశ్వాసము తప్పకుండా ఉండాలి. ఏ క్షణాన మన జీవితంలో ఎటువంటి మార్పు జరుగుతుందో, మనం కోరుకున్నది ఎలా పొందుతామో మనకి తెలియదు. కానీ సాయి తండ్రి మాత్రం ప్రతి క్షణము మనల్ని కనిపెట్టుకునే ఉంటారు. మన జీవితంలో మంచి మార్పులు జరిగేట్లుగా బాబాగారు తప్పకుండా మనల్ని అనుగ్రహిస్తారు. బాబాగారు చెప్పినట్లుగా మొదట పాదరక్షలు కోరుకున్న వారికి కానీ, ఇటుకురాయి తాకిన వారికి కానీ బాబాగారు మీతో చెప్పినట్లుగా చెయ్యండి. తప్పకుండా మీ కష్టం తొలగిపోతుంది అని అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. ప్రయత్నం చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది. మనం బాధపడుతూ కూర్చుంటే బాధపడుతూ కూర్చుంటే మన జీవితంలో ఎలాంటి మార్పు రాదు. బాబాగారిపై పూర్తి నమ్మకంతో మనం ప్రయత్నిస్తే మనం కోరుకున్నది పొందుతాము అని ఈరోజు మన బాబాగారు ఈ సందేశం ద్వారా ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తున్నారండి. అలాగే గురువారం రోజు సాయి తండ్రిని ఇంట్లో పూజించేవారు కానీ, సాయి సన్నిధిలో పూజించేవారు కానీ ఎవరికైనా సరే తన దర్శనం దొరుకుతుంది అని మన బాబాగారు చెబుతున్నారండి. సాయి దర్శనం మనకి లభించటము అంటే మన మన సమస్యకు పరిష్కారం లభించింది అని మనం తెలుసుకోవాలి. కొంతమందికి పూజ చేసేటప్పుడు బాబాగారి దర్శనం లభించవచ్చు. కొంతమందికైతే స్వప్నంలో దర్శనం కలుగుతుంది.
మనం బాబా గారిని ప్రేమతో కోరుకోవాలి. సాయి తండ్రి, మీ దర్శన భాగ్యం మాకు కలిగించండి, అలాగే మాకున్న ఈ సమస్యను దూరం చేయండి అని మనం బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటే మన సమస్యను తీర్చమని మన తండ్రిని కాక మరి ఇంకెవరిని అడుగుతాము? అటువంటి మన సాయి తండ్రి మన సమస్య తీర్చేందుకు తప్పకుండా ఒక మంచి మార్గాన్ని చూపిస్తారు. ఒక్కసారి మనం మనస్ఫూర్తిగా బాబాగారిని నమ్మి పాదాలను పట్టుకున్న తర్వాత బాబాగారు ఎప్పుడూ కూడా మనతోనే ఉంటారు. మనల్ని ఎప్పుడూ కూడా విడిచిపెట్టరు. మన జీవితం సంతోషంగా ఉండటం కోసం నిరంతరం బాబాగారు మనల్ని అనుగ్రహిస్తూనే ఉంటారు. మనం కోరుకున్నది పొందేలా నిరంతరం బాబాగారు మనతోనే ఉంటూ మన చెయ్యి పట్టుకుని నడిపిస్తారు. అలాగే బాబాగారు మనతో చెప్పినట్లుగా కనుక చేయగలిగితే ఏ సమస్య అయినా సరే తొలగిపోతుంది. ఫ్రెండ్స్, ఈరోజు మన బాబాగారు ఇచ్చిన సందేశం విన్నారు కదండి. మన బాబాగారు ఇచ్చిన సందేశం మీ మనసుకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.